హిందీ భాష పెద్దమ్మ భాష అంటూ పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలు ఆయన దిగజారుడుతనాన్ని చూపిస్తున్నాయి. రెండు వేల సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగు మీద ఏడు వందల సంవత్సరాల క్రితం ఏర్పడిన హిందీ భాష పెద్దమ్మ భాష ఎలా అవుతుంది? మన రాజ్యాంగం ఎనిమిదో షెడ్యూల్లో దేశంలో ఉన్న ఇరవై రెండు భాషలకు సమానమైన హోదా ఇచ్చాయి. అన్నిటిని షెడ్యూల్ భాషలుగానే గుర్తించాయి. అందులో హిందీకి అదనపు ప్రాధాన్యత కానీ అదనపు అధికార భాష కానీ ఎక్కడ ప్రకటించింది లేదు. అట్లాంటిది హిందీ పెద్దమ్మ భాష అంటే ఎలా చెప్తున్నారు? హిందీ భాష మీద మనకేం వ్యతిరేకత లేదు, ఎవరైనా నేర్చుకుంటే నేర్చుకోవచ్చు. కానీ బలవంతంగా రుద్దడం, ఈ రకంగా విస్తృతంగా తెలుగు నేల మీద తెలుగు వ్యక్తి ద్వారా ఈ రకంగా చెప్పించి హిందీని తెలుగు ప్రజల్లోకి నింపేదానికోసం చేసే ప్రయత్నం పరోక్షంగా రుద్దడం లాంటిదే. ఈరోజు దక్షిణాది రాష్ట్రాల్లో, తెలుగు రాష్ట్రాల్లో ఈ రకంగా పవన్ కళ్యాణ్ లాంటి వాళ్ళని వినియోగించుకొని తెర వెనుక ఆడిస్తున్నది మోదీ, అమిత్ షా, ఆర్ఎస్ఎస్. తెర ముందు ఉన్నది పవన్ కళ్యాణ్ లాంటి వ్యక్తులు వెనకాల ఉండి ఈ రకంగా నేర్పుతున్నారు. మా మహారాష్ట్రలో ప్రాథమిక విద్యలో కూడా హిందీని ప్రవేశపెట్టాలని ప్రయత్నం చేశారు. భవిష్యత్తులో తెలుగు రాష్ట్రాల్లో కూడా ప్రాథమిక విద్యలో చిన్న పిల్లలకు సైతం హిందీని రుద్దే ప్రయత్నం జరుగుతాయి. అందుకనే బీజేపీ, ఆర్ఎస్ఎస్ల ఎజెండా దేశం మీద హిందీని రుద్దడం అనే లక్ష్యం. దానికి పవన్ కళ్యాణ్ లాంటి రాజకీయ బ్రోకర్లను వాడుకుంటున్నారు. మనం జాగ్రత్తగా గమనించాల్సిన అవసరం ఉంది.